హాయ్ my friends, ఈరోజు మా మమ్మీ ఏం చేస్తున్నారు కుకింగ్ అడుగుదాం. మమ్మీ, ఈరోజు కుకింగ్ ఏం చేయబోతున్నావు?
కోడిగుడ్డు టమాటా పులుసమ్మ.
ఓకే, ఏమేం కావాలో ఇంగ్రీడియంట్స్ చెప్పవా కొంచెం మాకు?
ఆరు ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిర్చి, ఆరు టమాటాలు,
ఓకే. ఓకే, గుడ్లు ఎన్ని తీసుకున్నావు?
ఏడు గుడ్లు తీసుకున్నానమ్మా.
ఓకే, చింతపండు ఎంత తీసుకున్నావా?
చింతపండు ఈ సైజు అంటే ఒక యాభై గ్రాములు ఉంటుంది.
ఓకే, ముందుగా మనం కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలండి. మమ్మీ, ఆయిల్ హీట్ ఎక్కింది. ఆయిల్ బాగా హీట్ ఎక్కిందండి. ఇప్పుడు పచ్చిమిర్చి ఉల్లిపాయ వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు ఇలా వేసుకొని ఇలా వేయించుకోవాలండి. అప్పుడప్పుడు నా చేయి కూడా కనిపిస్తుంది. నేను కుకింగ్ నేర్చుకుంటున్నా మా మమ్మీ దగ్గర. మమ్మీ, కోడిగుడ్డు పులుసుకి ఉల్లిపాయలు ఏంటి ఇలా కట్ చేసావు?
సన్నగా కట్ చేస్తే గ్రేవీ గ్రేవీ బాగుంటుంది. పెద్ద పెద్ద ముక్కలు అయితే అంతగా బాగుండదు, తొందరగా అవ్వదు, మగ్గదు.
ఓకే మమ్మీ, ఇందులో ఉప్పు ఎంత వేయాలి?
రుచికి సరిపడినంత.
ఓకే, ముందే ఉప్పు ఎందుకు వేస్తున్నావు?
ముందు కొంచెం తొందరగా ఎర్రగా అవుతుంది.
ఓకే, పసుపు ఎంత వేయాలి?
జర ఒక అర టీ స్పూన్.
ఓకే, ఇప్పుడు పసుపు ఉప్పు వేసాం కదండి, వేయించుకుందాం. మమ్మీ, ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ చేస్తున్నావా?
అవునమ్మా, ఒక అర టీ స్పూను,
ఎంత వేసుకోవాలి? ఓకే, కొబ్బరి పేస్ట్?
అదొక రెండు టీ స్పూన్లు.
ఓకే, ఇప్పుడే వేస్తారా? అల్లం వెల్లుల్లి పేస్ట్లోనే వేస్తారా?
అవునమ్మా,
ఓకే, వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. రెండు స్పూన్లు ఏమో కొబ్బరి పేస్ట్ అండి, అర స్పూన్ ఏమో అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఇలా బాగా వేయించుకోవాలండి పచ్చి వాసన పోయేదాకా. మా చెల్లి ఎంటర్ అయిందండి కర్రీ చేయడానికి, పులుసు చేయడానికి. హాయ్ చెప్పు షబ్బు అందరికీ. మా అమ్మ కుకింగ్ చేస్తుంది అనుకుంటే మా సిస్టర్ వచ్చి కుకింగ్ చేస్తున్నారండి కోడిగుడ్డు మసాలా పులుసు. ఇప్పుడు బాగా వేగాయి కదండి. ఇప్పుడు మనం టమోటా కట్ చేసుకున్నవి కూడా వేసుకొని బాగా టమోటా కూడా పచ్చి వాసన పోయేదాకా వేయించుకోవాలండి. ఈరోజు కుకింగ్ ఎవరు చేస్తున్నారైతే నాకే తెలియదండి. పులుసు మాత్రం బాగుంటుందండి. కాసేపు మా మమ్మీ, కాసేపు మా చెల్లి, కానీ వీళ్ళిద్దరు వంటలు బాగా చేస్తారండి. నేను మాత్రం చేయనండి, ఓపెన్గా చెప్తున్నా. పులుసులు రావండి నాకు. వచ్చింది టమోటా పులుసు, బెండకాయ పులుసు అండి నాకు వచ్చేది. ఈ కోడిగుడ్డు పులుసు ఇలాంటివి ఏమి రావు నాకు. ఇప్పుడు మనం కారం వేసుకుందామండి. కారం ఎన్ని స్పూన్లు మమ్మీ ఇందులో?
మూడు.
ఒకటి, రెండు, మూడు.
ఇంకో
ఇంకో అర వేస్తున్నావా? అవి మేము కారం ఎక్కువ తింటామండి. కారం కూడా కొంచెం పచ్చివాసన పోయేదాకా వే వేపుకోవాలండి. ఇప్పుడు పచ్చివాసన పోయింది కదండి, చింతపండు రసం తీసి పెట్టుకున్నాం కదా, అది వేసుకొని ఉడకబెట్టుకోవాలండి. బాగా ఉడకాలండి చింతపండు రసం. మా మమ్మీ ఎక్కువ వేస్తారండి.
మేము పులుపు ఎక్కువ తింటామండి. ఇది కొంచెం బాయిల్డ్ అయిన తర్వాత గుడ్లు వేస్తారండి. చాలామంది పులుసు ఉడికిన తర్వాత గుడ్లు వేస్తారండి. కానీ మా మమ్మీ ఏం చేస్తారంటే ఇలా ఉన్నప్పుడే గుడ్లు వేస్తారండి. ఎందుకంటే దానికి కూడా పట్టిద్దని, గుడ్లకి పులుసు పట్టిద్దని. కొంచెం వాటర్ వేశారు మా మమ్మీ. అదిగోండి గుడ్లు వేస్తున్నారు. ఇలా వేసుకున్నాం అనుకోండి, మనం పులుసు ఉడుకుతుంది, ప్లస్ గుడ్లకు కూడా పులుసు పడుతుందండి. చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇలా కలియా పెట్టుకొని మనం ఒక పది పదిహేను నిమిషాలు వెయిట్ చేద్దామండి. మమ్మీ ఒకసారి ప్లేట్ తీసి చూపి ఎంతవరకు వచ్చిందో చూద్దాం. మమ్మీ ఇంకా ఎంతసేపు పట్టిద్ది కోడిగుడ్డు పులుసు అవడానికి?
పట్టి ఇంకొక పది నిమిషాలు.
ఓకే, స్మెల్ అయితే నా చాలా చాలా బాగుందండి. నాకైతే బాగా ఆకలేసేస్తుంది. నాకు పులుసులు అంటే మా మమ్మీ చేసేవి చాలా చాలా ఇష్టం అండి. అవును మమ్మీ, ఇంతకీ ఉప్పు కారం మొత్తం సెట్ అయిపోయినట్టేగా?
మొత్తం కరెక్ట్గా సరిపోయింది, ఏం అక్కర్లే ఇంకా.
ఓకే, నువ్వు వేస్తే ఇంకా తిరిగి ఉండదు అనుకో పులుసు. ఒక్క పది నిమిషాలండి. ఒకసారి ప్లేట్ తీసి చూద్దాం. మమ్మీ అయిపోయిందా కోడిగుడ్డు మసాలా పులుసు?
అయిపోయింది.
ఓకే, ఇప్పుడు ఫైనల్లీ కొత్తిమీర వేసుకోవడమే. మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని పులుసులో వేసుకొని దింపేసుకోవడమే. ఎమ్మి ఎమ్మి కోడిగుడ్డు మసాలా పులుసు రెడీ అయిపోయింది friends. Like, share, comment and subscribe to my channel. ఇప్పుడే నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. గంట సింబల్ని ప్రెస్ చేయండి. Okay, bye bye friends.